హిందూ సాంప్రదాయంలో భోజన నియమాలు. భోజనానికి ముందు, తర్వాత తప్పక కాళ్ళు చేతులు కడుక్కోవాలి. తడి కాళ్లను తుడుచుకొని భోజనానికి కూర్చోవాలి. తూర్పు, ఉత్తరం వైపు కూర్చొని భోజనం చేయడం మంచిది. ఆహార పదార్థాలు తినే పళ్ళానికి తాకించరాదు. అలా చేస్తే అవి ఎంగిలవుతాయి. ఎంగిలి పదార్థాలు ఎవరికీ పెట్టరాదు మరియు అది చాలా పెద్ద దోషం. అన్నపు పాత్రలో నేతి గిన్నెను పెట్టి కాచడం చేయరాదు. మెతుకులు నేతిలో పడరాదు. భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేవకూడదు. ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించరాదు మరియు తాకరాదు. ఎడమ చేతితో తినే కంచాన్ని ముట్టుకోకూడదు. ఒకవేళ కంచాన్ని ముట్టుకుంటే వెంటనే ఎడమ చేతితో నీటిని ముట్టుకోవాలి. సుట్టలున్న కంచం, విరిగిన కంచం భోజనానికి పనికిరాదు. నిలబడి అన్నం తింటూ ఉంటే క్రమంగా దరిద్రులవుతారు. బఫే పద్ధతి పూర్తిగా మన సనాతన హైందవ ధర్మానికి విరుద్ధం. దయచేసి దీనిని వీలైనంత వరకు పాటించవద్దు. పాదరక్షలతో పొరపాటున కూడా భోజనం చేయవద్దు. భగవదార్చితం చేసి భగవన్నామము ఉచ్చరించి భోజనం చేయాలి. అన్నం తింటున్నప్పుడు వంట బాగా లేదని దూషించడం, కోపముతో అన్నం పెట్టేవారిని తిట్టడం చేయరాదు. పరిసేచనము అయ్యాక ఉప్పు వడ్డించుకోరాదు. ఏదైనా పదార్థాల్లో ఉప్పు తక్కువైతే ఆ పదార్థాలు ఉన్న గిన్నెల్లో ఉప్పు వేసుకుని వడ్డించుకోవాలి. కంచం ఒడిలో పెట్టుకుని భోజనం చేయరాదు. పడుకునే మంచం మీద భోజనం చేయరాదు. మాడిన అన్నాన్ని నివేదించరాదు. అతిథులకు పెట్టరాదు. మన ఇంటి చాకలి వారికి పొరపాటున కూడా పెట్టకూడదు. భోజనం అయ్యాక క్షీరకర్మ చేసుకోరాదు, అంటే వెంట్రుకలు కత్తిరించడం లాంటివి. గురువులు లేదా మహాత్ములు ఇంటికి వస్తే మనం తినగా మిగిలినవి పెట్టకూడదు. వారికి మళ్ళీ ప్రత్యేకంగా వంట చేయాలి. భోజనం వడ్డించేటప్పుడు పంక్తి భేదం చూపరాదు. అనగా ఒకరికి ఎక్కువ వడ్డించడం, మరి ఒకరికి తక్కువ వడ్డించడం చేయరాదు. భోజనం చేస్తున్నప్పుడు తింటున్న పదార్థాల్లో వెంట్రుకలు, పురుగులు వస్తే తక్షణం విడిచిపెట్టాలి. వడ్డన పూర్తి అయ్యాక విస్తరిలో లేదా కంచంలో ఆవు నెయ్యి వేసుకుంటే ఆహారం శుద్ధి అవుతుంది. భగవన్నామము తలుచుకుంటూ లేదా భగవత్కథలు వింటూ వంట వండడం, భోజనం చేయడం చాలా ఉత్తమం. ఉపాసకులను, ఏదైనా దీక్షలో ఉన్నవారిని ఎక్కువ తినమని బలవంత పెట్టరాదు. అతిగా ఆహారం స్వీకరించడం వారి అనుష్ఠానానికి ఇబ్బంది అవ్వచ్చు. భోజనం చేస్తున్న వారు వేదం చదవరాదు. పళ్ళెం మొత్తం ఊడ్చుకొని తినరాదు. ఆహార పదార్థాలను కాళ్లతో తాకరాదు. భోజనం చేస్తున్నప్పుడు నీళ్ల పాత్రను కుడివైపు ఉంచుకోవాలి. అరటి ఆకుల వంటి వాటిలో భోజనం చేసిన వ్యక్తి వాటిని మడవకూడదు. తిన్న విస్తరిని మడవడం అనాచారం. తన ఇంటిలో ఒకడు ఉన్నప్పుడు ఈ నియమం వర్తించదు.
ఎంగిలి విస్తరాకులను తీసే వాడికి వచ్చే పుణ్యం అన్నదాత కూడా రాదని శాస్త్రం. జగద్గురువైన శ్రీకృష్ణుడు కూడా ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో లక్షలాది మంది తిన్న ఎంగిలి ఆకులు ఎత్తాడని మహాభారతం చెబుతోంది. భోజనం అయ్యాక రెండు చేతులు కాళ్ళు కడుక్కోవాలి. అవకాశం లేనప్పుడు రెండు చేతులనైనా తప్పక కడుక్కోవాలి. నోరు నీటితో పుక్కిలించుకోవాలి. భోజనం అయ్యాక నేలను లేదా బల్లను శుద్ధి చేసే మాత్రమే అక్కడ వేరే వారికి భోజనం వడ్డించాలి. ఇప్పటికీ సదాచారాలు పాటించే కొందరి ఇళ్లలో గోమయం లేదా పసుపు నీళ్లు చల్లి మరీ శుద్ధి చేస్తారు. స్నానం చేసి మాత్రమే వంట వండాలని కఠోర నియమము. ఒకసారి వండాక అన్నము, కూర, పప్పు వంటి ఇతర ఆహార పదార్థాలను మళ్ళీ వేడి చేసి తినరాదు. ద్విపాక దోషం వర్తిస్తుంది. ఆడవారు గాజులు ధరించకుండా భోజనం చేయరాదు మరియు వడ్డించరాదు. హిందువుగా గర్వించు, హిందువైనందుకు గర్వించు.